ప్రభునందు ప్రియ సహోదరులారా, గత తరగతిలో మనం ప్రభు ఇచ్చిన ఆజ్ఞ, the great కమిషన్గా పిలువబడుతున్న మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అన్న విషయాన్ని ఆధారంగా చేసుకొని శిష్యులు ఎలా ఉండాలి అనే విషయాల్లో మనం నిన్నటి దినాన్న మనం శిష్యునికి విశ్వాసికి ఉన్న భేదాలు మనం తెలుసుకున్నాం. ఈనాడు ప్రభు ఇచ్చిన ఆజ్ఞను మనం చాలా వరకు నిర్లక్ష్య పెడుతున్నామని నా భావన. ఎందుకంటే ఈనాడు సంఘంలోని విశ్వాసులను బలపరుస్తూ వారి ఆత్మీయ మేలు కొరకై వారి భద్రత కొరకై మనం ప్రయాసపడుతున్నాం. కానీ ఈ విశ్వాసులను శిష్యుల స్థాయిలోకి మనం తీసుకెళ్ళలేకపోతున్నాం. అందుచేత దీన్ని కాస్త విశదంగా మనం ఆలోచన చేద్దాం. నిన్నటి తరగతిలో మనం విశ్వాసికి శిష్యునికి ఉన్న తేడాలు కొన్ని విషయాలు మనం విన్నాం. ఈరోజు తరగతిలో శిష్యునికి ఉండాల్సిన లక్షణాలు ఏంటో మనం చూడబోతా ఉన్నాం. దాంట్లో నెంబర్ 1, మొట్టమొదటిగా శిష్యుడు నేర్చుకునే మనసు కలిగిన వాడై ఉండాలి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో ఆ సంగతి మనం చూస్తాం. మీరు వచ్చి నా యొద్ద నేర్చుకునుడి అన్నాడు కదండి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో చూస్తే, నేను సాత్వికుడను దీన మనసు కలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అన్నమాట మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు మనం నేర్చుకోవాలి అంటే మొట్టమొదటిగా మనం వినాలి. ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకుని వినాలి. విన్నదానిని మనం నేర్చుకోవాలి. నేర్చుకోవటానికి ఇష్టపడాలి. మనం నేర్చుకున్న దాన్ని అనుసరించాలి. అనుసరించిన దాన్ని ఇతరులకు చెప్పాలి. అంతేకాదు మరొకరిని సిద్ధపరచాలి. ఇదంతా కూడా శిష్యుని యొక్క అభివృద్ధి అనేది మనం చూస్తూ ఉంటాం. ఇలాగ తయారు చేయబడిన వారు శిష్యులు కదా, వారు అలాగే బ్రతికారు వారు. కాబట్టి శిష్యునికి ఉండాల్సిన లక్షణాల్లో మొట్టమొదటిగా మనం నేర్చుకోవటం అనేది ఎంత ప్రధానమైందో చూడాలి. మన లైఫ్ అంతా నేర్చుకునవలసిన వాళ్ళమేనండి. ఎప్పుడు కూడా నాకు ఇది వచ్చింది అనేది కాదు, కానీ మనమందరం నేర్చుకునవలసిన వారమే అన్న సంగతిని మనం గమనించాలి. ఇక రెండవదిగా మనం చూస్తే, తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు అన్నాడు. లూకా సువార్త 14వ అధ్యాయం 33వ వచనంలో ఆ సంగతి మనం చూస్తాం కదండి. యేసు ప్రభువును వెంబడించిన శిష్యులు అలాగే చేశారు కదా. ఆయన వెంబడించిన శిష్యుల్లో వారు వ్యాపారాలు కానీ, వారి వర్తకాలు కానీ, వారి బిజినెస్లు ఇవన్నీ కూడా వదిలేశారు. ప్రభువుని మాటకు లోబడి వెంటనే విధేయత చూపించారు. ఒట్టి చేతులతో ప్రభువుని వెంబడించారు.
ఇది శిష్యునికి ఉండాల్సిన లక్షణాలు. ఈనాడు మనం దేవుని పేరు చెప్పి సంపాదించుకుంటున్నాం, దేవుని పేరు చెప్పి సంపాదించుకోవడానికి ప్రయాసపడుతున్నాం. కానీ ప్రభు పేరు చెప్పి మనకున్నవి విడిచిపెట్టడానికి, నష్టపోవటానికి ఇష్టపడేవారు లేమండి వాడు. అందుకనే నిజమైన శిష్యుడు తన కలిగినదంతా విడిచిపెడతాడు. పౌలు అదే మాట అన్నాడు, ఏవేవైతే నాకు లాభకరమైనవో వాటిని ప్రభువు నిమిత్తమై, క్రీస్తు నిమిత్తమై నేను పెంటతో అవన్నీ సమానంగా ఎంచుకున్నాను అన్నాడు. అవి నాకు అసహ్యం అన్నాడు. తనకున్న పేరు, తనకున్నవన్నీ కూడా ఏ యోగ్యతలైన ఉన్నాయో అవన్నీ కూడా ప్రభువు నిమిత్తమై నష్టంగా ఎంచుకున్నాడని వాక్యంలో మనం చదువుతా ఉన్నాం. మూడవదిగా చూస్తే యేసు ప్రభువుని వెంబడించే శిష్యుడు ఆయనను వెంబడించాలి. పేతురు పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో చూస్తే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయేనన్నాడు. ఆయన మాదిరి, ఆయన అడుగుజాడలు నడవాల్సింది మనకు నేర్పించాడు ఆయన. ఏంటి ఆయన ఏ విధంగా మనం వెంబడించాలంటే, నెంబర్ 1 ఆయన బోధన వెంబడించాలి. అంటే ఆయన పరిచర్య బోధ కొరకు ఎలాగూ ప్రయాసపడ్డాడు, కాలి నడకన ఎన్ని అలసిపోకుండా ప్రయాణం చేశాడు ఆయన. వీధుల్లో, గ్రామాల్లో, సముద్రపు ఒడ్డున, చీకటి స్థలాల్లో నశించుచున్న వారి దగ్గరికి వెళ్ళి కదండి. మన జీవితాల్లో కూడా ఒక శిష్యుడు ఆయన బోధను మనం అనుసరించాలి. అంతేకాదు ఆయన ప్రార్థనా జీవితం కూడా అంత గొప్పది కదా. యేసు ప్రభు ప్రార్థించినప్పుడు రాత్రంతా ప్రార్థన చేసేవాడు. ఈనాడు మన ప్రార్థన జీవితం కూడా ఉండాలి. శిష్యునికి ప్రార్థన జీవితం కూడా చాలా ప్రాముఖ్యమైనది. అంతేకాదు ఆయన సేవ యొక్క పోరాటాన్ని కూడా మనం చూస్తున్నప్పుడు ఆయన సేవలో ఎన్ని రకాలుగా ఆయన పోరాడాడు. ఆయన ఎప్పుడు కూడా కొన్ని స్థలాలు ఎంతో గౌరవించారు, ప్రేమించారు. కానీ వాస్తవంగా కొన్ని స్థలాల్లో, కొన్ని సందర్భాల్లో ప్రభువుని హేళన చేశారు, అవమానం చేశారు. ఇతను కూడా వడ్లవాని కుమారుడే కదా అన్నట్టుగా హేళనగా, చులకనగా మాట్లాడారు. కానీ ఈనాడు కూడా ఎవరి మీద ఆయన కోపగించుకున్నవాడు కాదు. కానీ ఇవంతా మనకు మాదిరి. అదే మాదిరి మన సేవలో కూడా అనేకమైన అవమానాలు కలగొచ్చు. కానీ ప్రభువును మనం వెంబడించేవాడు శిష్యుడు ఎప్పుడు కూడా వాటిని లక్ష్య పెట్టకూడదు అనేది నేర్చుకోవాలి. నాలుగవదిగా మనం ఇతరులకు పరిచర్య చేయాలన్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటానికి రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ప్రభు పరిచర్యలో మనం చూస్తున్నప్పుడు ఆయనది ఏంటంటే పరిచారము చేయించుకోవటానికి రాల, పరిచర్య చేయటానికి వచ్చాడు ఆయన. మాదిరి చూసాం మనం, శిష్యులందరూ కాళ్ళు కడిగిన ఎంత గొప్ప మనసు కలిగిన వాడో మీకు మాదిరి ఉంచిపోయానన్నాడు.
కాబట్టి యేసు ప్రభువే అంత గొప్పవాడు, ఉన్నతమైన వాడు. శిష్యుల పాదాలు కడుగుతున్నాడు అంటే ఆయన ఎంతగా పరిచర్య చేశాడో, ఎంతగా ఆయన తను తాను తగ్గించుకున్నాడో మనం చూడాలి కదండి. అంటే అర్థం ఏంటంటే, ప్రభువుకు పరిచర్య చేసేవాడు తనలోని అహం చావాలి, తనకున్న గర్వం చావాలి. అతని నిజమైన శిష్యుడు అండి. నేను గొప్పవాడిని అని ఫీల్ అయ్యేవాడు శిష్యుడిగా ఉండలేడు. నేను చదువుకున్నవాడిని, ప్రభువు కొరకు నేను ఎందుకు తగ్గించుకోవాలి, నేను ఉద్యోగస్తుడిని, దేవుని కొరకు నేను ఎందుకు తగ్గించుకోవాలి అనుకునేవాడు శిష్యుడు ఎలాగవుతాడు? కాబట్టి ఈ లోకంలో మనకి ఎన్ని గొప్ప యోగ్యతలు ఉన్నా కానీ ప్రభువు కొరకై మన అహం చచ్చిపోయేవాడు వాడి నిజమైన శిష్యుడని మనం చూస్తున్నాం. అంతేకాదు, మరొక మాట చూస్తే యోవేలు గ్రంథంలో 1వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు కదా, రోదన చేయు బలిపీఠమునొద్ద పరిచర్య చేయు వాళ్ళారా రోదన చేయుడి అన్నాడు. పరిచర్య చేసేవాడిలో లేక శిష్యుల్లో ఉండాల్సిన లక్షణం ఏంటంటే రోదన చేయాలి. ఎందుకు రోదన చేయాలి? ఎందరో నశించిపోతున్నారు, ఎందరో అగ్నికి వెళ్ళిపోతున్న వారు, వారిని ప్రభు దగ్గరికి సంపాదించి వారి నిమిత్తమై ఏడ్చేవారిగా ఉండాలి. అంతేకాదండి, ఈ యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు కదా, యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకు బలిపీఠమునకు మధ్య నిలబడి కన్నీళ్లు విడుచుచు అన్నాడు కదండి. మనం నిలబడాలి, మధ్యలో నిలబడి వారి కొరకే రోదన చేయాలనేది దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఐదవదిగా చూస్తే సువార్త ప్రకటించువాడై ఉండాలి. కాబట్టి మీరు వెళ్ళి సువార్తను ప్రకటించుడి అన్నాడు. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో మాట మనం చూస్తున్నాం. మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. అది ప్రభు ఇచ్చిన ఆజ్ఞ. శిష్యుడు సువార్త ప్రకటించువాడిగా ఉండాలి. కొంతమందికి వాక్యం చెప్పడానికి సిగ్గు, నిలబడి మాట దేవుని గురించి చెప్పుకోవడానికి భయం. ఒక శిష్యుడైతే సువార్త ప్రకటించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అంతేకాదండి, ఒక సువార్త ప్రకటించేవాడు వాక్యం ఎరిగిన వాడై ఉండాలి. మీరు చూడండి, శిష్యులు కానీ ఎవరైనా పేతురు కానీ స్తెఫను కానీ వారు ఎన్ని సంగతులు పాత నిబంధన విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. దేవుని వాక్యాన్ని ఎరిగిన వాడై శిష్యుడు ఉండాలి, తప్పకుండా ఎరిగి ఉండాలి. అంతేకాదు, మన వాక్యాన్ని ప్రకటిస్తున్నామంటే పరిశుద్ధాత్మతో నింపబడాలి. నీ జ్ఞానం కాదు దేవుని పని కొరకు వాడబడటానికి, మన జ్ఞానం కాదు కానీ మన పరిశుద్ధాత్మతో నింపబడాలి. ప్రభువా నన్ను వాడుకో, నన్ను బలపరుచు అన్నప్పుడే ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. అంతేకాదు, ధైర్యం ఉండాలి, పిరుకోళ్ళం కాదు. మనం ధైర్యంగా సువార్తను ప్రకటించే వారిగా ఉండాలనేది ఏడవ అంశంగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు కదా, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు అన్నాడు. మనం ఏం చేయాలి? మనం ఫలించాలన్నాడు. మనం ఫలించాలన్నాడు. అభివృద్ధి అనేది దేవుడు కోరుకుంటున్నాడు. ఈనాడు ఎంతవరకు మనం అభివృద్ధి పొందుతున్నాం?
ఈరోజు ఇన్ని సంవత్సరాలైంది ప్రభువు నమ్ముకునే సేవలోని ఏ విధమైన అభివృద్ధి ఉంది? అందుకని ప్రభు అన్నాడు, లేక పౌలు తన పత్రికలో రాస్తున్నాడు, అన్ని విషయములలో ఎదుగు నిమిత్తం అన్నాడు. ఒకటే కాదండి, మనం అన్ని విషయాలు ఆత్మీయ జీవితంలో అన్ని విషయాలు ప్రభువులో ఎదిగేవాడే వాడు నిజమైన శిష్యుడు అనేది కూడా మనం చూస్తాం. ఏడవదిగా మనం చూస్తే యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనంలో అంటాడు కదా, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అన్నాడు. వాక్యమందు నిలిచి ఉండుట అన్న మాట మనం గమనించాలి. వాక్యములో నిలిచిన వాడు ఆయన శిష్యుడు అన్న మాట మనం చూస్తున్నాం. వాక్యములో నిలిచి ఉండటం అర్థం ఏంటి? యోహాను సువార్త పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు కదా, దీనివలన మనం ఆయన యందు నిలిచి ఉన్నామని ఆయన మన యందు నిలిచి ఉన్నాడని చెప్పుకుంటామన్నాడు కదండి. మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండును అన్నాడు. ఆయన తన సహోదరుని ప్రేమించేవాడు ఆయనలో నిలిచి ఉన్నట్టు, వాక్యములో నిలిచి ఉన్నట్టు అన్న సంగతి మనం గమనించాలి. కాబట్టి ఆయన యందు నిలిచి ఉన్నవాడే ఆయన శిష్యుడు అవుతాడు. ఎనిమిదవదిగా తన స్వప్రయోజనాల కొరకు కాకుండా ప్రాణాన్ని సహితం కూడా ప్రభువు కొరకు ఇచ్చేవాడే నిజమైన శిష్యుడు. అర్థమైంది కదండి? మన మేలు కొరకు, మన లాభం కొరకు, మన క్షేమం కొరకు కాదు, కానీ ప్రభువును వెంబడించే శిష్యుడు ఎప్పుడు కూడా తన ప్రాణాన్ని కూడా సహితం కూడా లక్ష్య పెట్టాడు అన్నాడు. ప్రాణం పోయినా పర్వాలేదు, నా ప్రభువు పని ముఖ్యమైందన్నాడు. ఉదాహరణగా ఎపఫ్రొదీతుని గురించి మనం ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 30వ వచనంలో చూస్తే, నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదువను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తమే చావునకు సిద్ధమై ఉండెను అన్నాడు. ఎస్, తన స్వప్రయోజనాల కొరకు కాకుండా ప్రభువు కొరకే ప్రాణం ఇవ్వటానికి కూడా సిద్ధమయ్యేవాడే నిజమైన శిష్యుడు అనేది మనం చూడాలి. తొమ్మిదవదిగా చూస్తే తన సిలువను తానే మోస్తూ ఆయన వెంబడించాలన్నాడు. ఆయన వెంబడించేవాడు, ఆయన శిష్యుడైన వాడు తన సిలువను తానే మోయాలన్నాడు. సిలువ అంటే అర్థం ఏంటి? సిలువ అంటే కేవలం రోజు ఆయన చెప్పినట్టుగా ఆయన మోసిన ఆ చెక్కతో చేయబడింది కాదు. కానీ లూకా సువార్త 14వ అధ్యాయం 27వ వచనంలో చూస్తే, మరియు ఎవడైనను తన సిలువను మోసుకుని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు అన్నాడు కదండి. తన సిలువ అంటే అర్థం ఏంటండి? సిలువ అనేది శ్రమ, బాధ అని. అనగా శిష్యుడైన వాడు బాధలుంటాయి. శిష్యునిగా ఉన్నవాడు ఉండటానికి ఇష్టపడేవాడు శ్రమలు అనుభవించాలి. కానీ మనం అనుభవిస్తున్నప్పుడు సిలువను వదిలేసి వెనక్కి వెళ్ళిపోకూడదు. నిజమైన శిష్యుడు సిలువనెత్తుకుని గురిగా ప్రభువును పెట్టుకుని సాగిపోవాలి తప్ప ఏవైనా ఇబ్బందులు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన వాడు ఆయన శిష్యుడు కానేరడు అన్న విషయాన్ని మనం చూస్తున్నాం.
ఆఖరి విధిగా మనం గమనించినప్పుడు లూకా సువార్త 6వ అధ్యాయం 40 వచనంలో అంటాడు చూడండి. 40 వచనం, శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు, సిద్ధుడైన ప్రతివాడును తన బోధకుని వలె ఉండును అన్నాడు. అనగా యేసుక్రీస్తును హెచ్చించిన వాడే శిష్యుడు. అంటే మనం శిష్యులుగా ఉండాలని ఇష్టపడినప్పుడు ప్రభువుని హెచ్చించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన హెచ్చించాలి. మన బోధకుడు ఆయన, మన గురువు ఆయన, ఆయన హెచ్చించాలి కానీ మనకు మనంగా కనపరుచుకోకూడదు. మనం ఎరుగుదాం, బాప్తీసం ఇచ్చే యోహాను చూస్తూ ఉన్నప్పుడు యోహాను కూడా అదే అన్నాడు. అప్పటికి ప్రభువుని ఎవరు చూడలేదు. యోహానే వారు ఎదురు చూస్తున్న మెస్సయ్య అనుకొని, నీవేనా ఆ మెస్సయ్య, నీవేనా అంటే ఆయన అన్నాడు, నేనే అనలేదు. కానీ యోహాను అంటున్నాడు, నా వెనుక వస్తున్నాడు, ఆయన నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు వారును వెప్పటానికి కూడా నేను యోగ్యుని కాదు అని చెప్పాడు ఆయన. అది ప్రభువుని హెచ్చించుకోవాలి మనం. ఎన్నడూ కూడా మనం వేదిక మీద నిలబడిన ఏ పరిస్థితుల్లో కూడా ప్రభువునే మనం చూపించేవారిగా ఉండాలి కానీ మన జ్ఞానాన్ని కానీ మనకున్నవన్నీ చూపించుకోవటం కాదు. కాబట్టి శిష్యుడైన వాడు ప్రభువుని హెచ్చించాలి. ఈ మాట, ఈ కొటేషన్ మీరు గమనించాలి. శిష్యత్వం అను సత్యాన్ని దినాన్ని చాలామంది ఎరగలేకపోతూ ఉన్నారు కదండి. మళ్ళీ చెప్తున్నానే, ఈ సంగతులు కాదు. ఎప్పుడు కూడా మనం ఏదో బయోగ్రఫీలో లేకపోతే అబ్రహాం గురించో యాకోబు గురించో 2-3 మాటలు వింటున్నాం తప్ప ఈ అంశం అనేది ఎంత ప్రధానమైందంటే శిష్యత్వాన్ని గురించి ఎరక్కపోవటం వలన మనం ఏమైపోతున్నామంటే ఆచారబద్ధమైన దేవునితో సంబంధం లేని క్రైస్తవులు అంటే క్రైస్తవులే, కానీ వీరు ఆచారబద్ధమైన క్రైస్తవులు, దేవునితో సంబంధం లేని క్రైస్తవులం అయిపోతారు. ఎంత విచారం! కాబట్టి మనం అందరం కూడా శిష్యత్వాన్ని గురించి మనం ఎరిగి ఉండాలి. ఎరిగిన సంగతులు మనం అనుసరించి నడవాలనే విషయాన్ని జ్ఞాపకం చేయబడతా ఉన్నాం. కాబట్టి ఈ సంగతులు ఒకవేళ ఇంకెవరైనా ఇంకా చాలా విషయాలు ఈ యూట్యూబ్ ఛానల్లో మీ కొరకు సిద్ధంగా ఉన్నాయి. ఎవరైనా దీన్ని వీక్షించాలని కోరుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు కూడా పరిచయం చేయండి. ఆ తర్వాత ప్రభు ఆశీర్వాదాలు మనందరం సొంతం చేసుకోవాలి. కాబట్టి ఈ శిష్యత్వం అనే విషయాలు మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు మరొక వీడియోలో, మరొక తరగతిలో మనం శిష్యుని యొక్క జీవన శైలి అనే అంశాన్ని మనం వినబోతా ఉన్నాం. తప్పకుండా హాజరవ్వండి. ఈ వాక్యాన్ని మీకు ప్రయోజనకరంగా ఉంటే మాతో పంచుకోండి. దేవుని కృప మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.